వరకు జరుగుతూ ఉంటుంది ఈ యాక్టివిటీ అనేది దేశం మొత్తం మీద నవంబర్ ఇరవై ఐదు వరకు, అంటే ఈ నెల ముప్పై ఒకటి నుంచి నవంబర్ ఇరవై ఐదు దాకా ఈ యూనిటీ రన్స్ అనేది జిల్లా వైజ్గా జరుగుతుంది. ప్రతి జిల్లాలోన ఇప్పుడు డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ ఉన్న చోట్ల రెండు, ఒక జిల్లాలో రెండు పాదయాత్రలు జరుగుతున్నాయి. డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ లేని జిల్లాల్లో ఒక్కో ఒక్కో పాదయాత్ర జరుగుతుంది. దాంతోపాటు కాంపిటీషన్స్ అనేది కాలేజెస్ అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆడ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఇది నెహ్రూ ఇంతకుముందు నెహ్రూ యువ కేంద్రాన్ని ఉండేది, ఇప్పుడు మేరా యువ భారత్ అని కూడా డిపార్ట్మెంట్ పేరు మార్చడం జరిగింది. మేరా యువ భారత్ మరియు ఎన్ఎస్ఎస్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు దేశం మొత్తం మీద జరుగుతున్నాయి. నేషనల్ సర్వీస్ స్కీమ్ అనేది మీ అందరికీ తెలిసి ఉంటుంది. ప్రతి యూనివర్సిటీతో అనుసంధానమయ్యి national national service scheme and My Bharat సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు అనేది దేశం మొత్తం మీద జరుగుతున్నాయి. దాదాపు మనకి ఏడు వందల యాభై జిల్లాల్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాదాపు పన్నెండు వందల యాభై కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే ప్రతి అంటే డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ ఉన్న వాటిలో ఒక్కోటి రెండు రెండు జరుగుతున్నాయి. డిస్ట్రిక్ట్ యూత్ ఆఫీసర్ లేని చోట రెండు జరుగుతున్నాయి, లేని చోట ఒక్కోటి జరుగుతుంది, సారీ లేని చోట ఒక్కోటి జరుగుతుంది, ఉన్న చోట రెండు రెండు జరుగుతున్నాయి. ఇదే ఇలాగే రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నాయి. అలాగే నేషనల్ స్థాయిలో కూడా మనకి నూట యాభై కిలోమీటర్ల పాదయాత్ర అనేది ఫైవ్ డేస్కి మనకి Ministry of Youth Affairs and Sports వారి ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ స్టాచ్యూ వరకు, ఆ యూనిటీ స్టాచ్యూ వరకు మనకి జరగడం కూడా జరుగుతుంది. ఇది మనకి బీఆర్సీ గ్రౌండ్లో మనకి ఎనిమిది నుంచి స్టార్ట్ అయ్యి మనకి టెన్ థర్టీ కల్లా క్లోజ్ అవుతుందండి ఈ ప్రోగ్రామ్ మనకి ముప్పై ఒకటో తారీఖు. కావల్ది అనేది మనకి అది కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అయ్యి పది గంటల లోపు క్లోజ్ క్లోజ్ అవుతుంది. ఆ రోజు ఎమ్మెల్యే గారి పర్మిషన్ తీసుకొని అక్కడ ఏ టైంలో కుదురుతుందో ఆ టైంని బట్టి ఆ రోజు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి వేమిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి ఆనరబుల్ ఎంపీ గారు ఆదేశాల మేరకు ఆయన ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర అనేది మనకి బీఆర్సీ గ్రౌండ్ నుంచి వేదేపాలెం వరకు జరుగుతుందండి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నాయండి? టైమింగ్స్ కానీ ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి.
మహేందర్ రెడ్డి గారు చెప్పారు. సో సమైక్యత అనేది భారతదేశానికి అత్యంత అవసరమైనటువంటి అంశము. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకు జాతీయ సమైక్యత కోసము ఎంత కృషి చేశారు, ఎన్ని రకాలైనటువంటి రాజ్యాలుగా వివిధ రాజ్యాలుగా ఉన్న భారతదేశాన్ని ఒక సమ అంటే మనకు ఒక దేశంగా ఒక ఒకే పరిపాలనా వ్యవస్థ కింద తీసుకురావడానికి కృషి చేశారు. సో మన great iron man of India అని కూడా అంత పట్టుదల గట్టిగాను చాలా కృషి చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క స్మరణ తెచ్చుకొని మనం ముప్పై ఒకటి తేదీ జమ ఈ సమైక్యత యాత్ర పాదయాత్ర అనేది చేస్తున్నాము. సో ఆ పాదయాత్రలో విస్తృతంగా ప్రజలు, యువత అందరూ భాగస్వామి అయ్యి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలి అనేది మన యొక్క కల్ సంకల్పము. సో ఈ సంకల్పంలో మీరందరూ కూడా భాగస్వాములై ప్రజలని ఎక్కువగా చైతన్యపరచాలి. ఈ కార్యక్రమం మన నెల్లూరులో ఈ ముప్పై ఒకటో తేదీన, అక్టోబర్ ముప్పై ఒకటో తేదీన కావల్లో నవంబర్ ఏడవ తారీఖున జరుగుతూ ఉంది. సో ప్రజలకు అవగాహన ఎక్కువగా ఈ కార్యక్రమం మీద పెంచాలి. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి బిజీ వ్యవస్థలో ఎక్కువ మంది మన యొక్క సామాజిక స్పృహ అనేది కానీ, లేదా జాతీయ సమైక్యత మీద కావచ్చు, ప్యాట్రియాటిజం మీద కొంచెం తక్కువ దృష్టి పెడుతున్నారు. సో మళ్ళీ మనం పునరంకితం అవ్వాలి, జాతీయ సమైక్యతకి మనందరం కృషి చేయాలి. ఈ పాదయాత్రని, సమైక్యత యాత్రని దిగ్విజయంగా చేయడానికి మీరందరూ కూడా విస్తృతంగా తెలియ ప్రజలకి ఇన్ఫర్మేషన్ అందజేయాల్సిందిగా కోరుచున్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.